తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఏడాది పరిపాలనలో బాబుది బాగుందా, జగన్ది బాగుందా? ఈ వీడియోలో అన్నీ చర్చించుకుందాం. మీ అభిప్రాయం ఏంటి, ఎవరిది బాగుంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే సాధారణంగా పార్టీలను ప్రక్కన పెట్టి ప్రజలు, ఒక సామాన్యుడు ఏం కోరుకుంటాడండి? జగన్ ముఖ్యమంత్రి అయితే ఏంటి, పవన్ ముఖ్యమంత్రి అయితే ఏంటి, బాబు ముఖ్యమంత్రి అయితే ఏంటి, ఎవరైనా కానీ మంచి జరగాలి అని అని చెప్పేసి కోరుకుంటారు. వీళ్ళకి వీళ్ళు డప్పు కొట్టుకున్నా, వాళ్ళకు వాళ్ళు డప్పు కొట్టుకున్నా ప్రజలు అంతిమంగా కొంతమంది న్యూట్రల్స్ ఉంటారు చూసారా, వాళ్ళు డిసైడ్ చేస్తారు. మేధావులు కావచ్చు, వాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ ఐదేళ్ళు చూశారు కదా, సరే మొదటి ఏడాది వరకే తీసుకుందాం. ఇప్పుడు ఆ మొదటి ఏడాది పరిపాలనని, చంద్రబాబు నాయుడు గారి ఈ తొలి ఏడాది పరిపాలనని రెండింటిని కంపేర్ చేసుకుంటూ, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నిసార్లు బటన్ నొక్కారు, ఇంతమందికి లబ్ధి చేకూరింది, సో దానివల్ల ప్రజలకు చాలా మంచి జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రకారంగా చేశారా? ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ఆయన ఎంతమందికి లబ్ధి చేకూర్చింది, ప్రజలు ఏ మేరకు సంతృప్తికరంగా ఉండారు అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియానే చెబుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇస్తున్నారో ఆ పథకాలు మేము ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు చెప్పారు. కానీ ఇక్కడ ఒరిగింది ఏంటి అని అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం. ఇప్పుడు మనం దీనిపైన విశ్లేషణ ఖచ్చితంగా చేసుకోవాలి. ఏమిటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తొలి ఏడాది పరిపాలన, అలాగే చంద్రబాబు నాయుడు గారి తొలి ఏడాది పరిపాలన. అందులో మొట్టమొదటగా మనం తీసుకోవాల్సింది ప్రజావేదిక కూల్చివేత చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టింది. ఇక్కడ అమరావతి పునర్నిర్మాణం. సో ఒక కూల్చివేతతో మొదలైంది, ఇక్కడ నిర్మాణాలు మొదలుపెట్టారు. ఏది బాగుంది? ప్రజలకి డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు పడకపోవచ్చు, కానీ రాష్ట్రానికి ఉపయోగమా కాదా అనేది మాత్రమే బేరీజు వేయండి. అలాగే వచ్చిన ఆరు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అమరావతి పైన తీసుకున్న నిర్ణయం ఏంటి? మూడు రాజధానుల ప్రతిపాదన. దానివలన ఎక్కడికక్కడ నిర్మాణాలు ఆగిపోయినాయా? మామూలుగా అప్పటి వరకు కూడా ఉత్తరాంధ్ర అంటే నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఈ లేబర్ అంతా కూడా అక్కడికి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. అది బీహార్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, యూపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కూడా సంచి మూట మొత్తం సర్దుకొని వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి. ఎందుకని? మూడు రాజధానుల ప్రతిపాదన. పైగా కాంక్రీటు, ఐరన్, గ్రావెల్ కూడా తవ్వుకెళ్ళిపోయారు. ఇది జ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఘనకార్యం. ఆ తర్వాత ఇసుక పాలసీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పాలసీని తీసుకొస్తున్నాను, కొత్త పాలసీని తీసుకొస్తున్నానని చెప్పేసి ఆయన చెప్పటం, ఆ పాలసీ ఏంటి అనేది ఐదేళ్ల కాలం పూర్తయిపోయేంత వరకు ఎవడికి తెలియదు.
ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇసుకకు సంబంధించిన దాంట్లో ఉచిత ఇసుక అని చెప్పేసి తీసుకురావటం, అఫ్కోర్స్ కొన్ని చోట్ల అవకతవకలు జరుగుతూ ఉండొచ్చు, దాంట్లో మాత్రం మనం ఖచ్చితంగా దాన్ని తప్పు పట్టాలి. అయితే ప్రభుత్వం ఏదైతే అనుకుందో అనుకున్న స్థాయిలో అనుకున్న రీతిలో లబ్ధిదారుడికి ఉచితంగా ఇసుక చేరుతుందా లేదా అనేది మీకు తెలుసు. అఫ్కోర్స్ కొన్ని చోట్ల జరుగుతుంది, అన్యాయంగా కొంతమంది అవినీతిగా కొంతమంది అక్రమంగా తొగిలిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇది ఇక దాని తర్వాత మద్యానికి సంబంధించి ఇది చాలా కీలకమైనది. ఈ మద్యానికి సంబంధించి అప్పటి వరకు ఉన్న బ్రాండ్లు కాస్త స్వాహా పోయినాయి, పక్కకు తోలేసాం, తరివేసాం, కొత్త బ్రాండ్లు తీసుకొచ్చాం, అది ఏమైందో తెలుసు కదా. ఇక అది లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం. ఇక మరొక ప్రధానమైన అంశం రోడ్లు. రోడ్లకు సంబంధించింది జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో కూడా ఎక్కడా పట్టించుకోవాలి. కానీ ఇక్కడ ఏడాది అయిపోయేసరికి ఈ రోడ్లకు సంబంధించిన వ్యవహారం ఏ విధంగా జరిగింది ఇది గుర్తించండి. ఇక ఈ అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు అనేది పేదవాడు ఐదు రూపాయలకి భోజనం చేస్తాడంటే సంతోషించాలి కదా. నోటి దగ్గర కూడు తీసేసే సంస్కృతి వైసీపీనే మూటకట్టుకుంది. ఎందుకంటే వీళ్ళు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఎందుకు అవసరం లేదని చెప్పి తీసి అవతల పడేశారు. సో ఆ అన్నా క్యాంటీన్లు కాస్త మూసేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇదే అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేశారు. Next coming to very important point, jobs. ఏదైతే యువత, నిరుద్యోగ యువత అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నది ఏంటి, ఇదే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ సమయంలో అంటే ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన చెప్పారు, నేను వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తానన్నారు. సేమ్ యాజ్ it is ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు మెగా డిఎస్సి వేస్తానని, రైట్. సో జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి వేయలేదు, చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి వేశారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నెలల్లోనే ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. సరే, వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం జరిగిందా, డ్యామేజ్ జరిగిందా, ఎంతవరకు ఉపయోగం జరిగింది ఇది మీకు తెలుసు. అలాగే సచివాలయం తీసుకొచ్చాడు. ఈ సచివాలయ ఉద్యోగస్తుల వల్ల సో ఎంతో కొంతమందికి ఉపాధి లభించింది కాబట్టి దాన్ని మంచిగానే చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ దానివలన ఎంతమందికి ఉపయోగం, అసలు మామూలుగా అప్పటి వరకు పనిచేస్తున్న ఈ పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు అది ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. సో ఏ విధంగా ఉపయోగించగలి ఏంటి అని. సో ఆ ప్రకారంగా ఇక్కడ ఈ సచివాలయం ద్వారా కొంతమందిని అపాయింట్ చేసుకున్న మాట, రిక్రూట్మెంట్ చేసుకున్న మాట, దానివల్ల కొంతమందికి ఉపాధి లభించిన మాట వాస్తవమే. కానీ ఇక్కడ డిఎస్సి ద్వారా ఇప్పుడు డిఎస్సీలు జరుగుతూ ఉన్నాయి కదా, ఆ డిఎస్సి వల్ల ఎప్పుడు నుంచో అంటే మెగా డిఎస్సి అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినా ఆయన నెరవేర్చకపోయినా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తున్నారుగా అది. అయితే ఇక్కడ వీరిద్దరి మధ్య వేరియేషన్లు ఎక్కువగా చూపించేది ఏంటి అంటే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం. సో ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా అంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఏదైతే ఆ లబ్ధిదారుడికి వస్తాయో దాని గురించే మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ డెవలప్మెంట్ గురించి మాత్రం ఏ ఒక్కళ్ళు మాట్లాడరండో గుర్తుంచుకోండి.
కానీ ప్రజలు అదే కోరుకున్నారు. మొన్న ఎన్నికల ఫలితాలు అదే, మీ బటన్ నొక్కుడు మా కార్యక్రమం మాకు వద్దు బాబు, మాకు కావాల్సింది ఏంటి అంటే మెయిన్ డెవలప్మెంట్. అఫ్ కోర్స్ button నొక్కుడు కార్యక్రమం పూర్తిగా వద్దని కాదు. ఇప్పుడు ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం అదే ఒక దాని ద్వారా ఎంతమంది అయితే విద్యార్థులు ఇంట్లో నుంచి చదువుకుంటున్నారో స్కూల్లో, వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు, అఫ్కోర్స్ ఈ మెయింటెనెన్స్ అవి పోను పదమూడు వేల రూపాయలు అని చెప్పేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అవి కేటాయించింది కదా ఆ లబ్ధిదారులకి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తమ తల్లికి వందనం కావచ్చు, లేకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, అది ఒక పిల్లవాడికి మాత్రమే వర్తించేది. సో ఇప్పుడు ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకరే ఉన్నా ఈ ఎంతమంది ఉంటే అంతమంది. సో ఇప్పుడు ఉదాహరణకి ఒక ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ముప్పై వేల రూపాయలు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇద్దరు పిల్లలున్నా పదిహేను వేల రూపాయలే వచ్చాయి. సో దాంతోపాటు ఇంకొక పథకం అదనంగా వస్తే తప్ప ఈ ముప్పై వేల రూపాయలు అక్కడ కావు. సో ఇప్పుడు ఒక పథకం ఇచ్చినా ఇక్కడ ఆ రకంగా ఆ అమౌంట్ అనేది వస్తుంది. దాంతోపాటుగా ఉపాధి, ఆ ఇసుకకు సంబంధించిన వ్యవహారంలో శాండ్ పాలసీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం వలన భవన నిర్మాణ కార్మికులు అల్లల్లాడిపోయారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది, ఎక్కడికక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, భవన నిర్మాణ కార్మికులు సంతోషంగా ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి ఇప్పుడు రూపాయి కోసం బయటకు వెళ్ళి ఎవరిని అడగాల, అప్పు పుడుతుందా లేదా అనే దడదడలాడిపోయే పరిస్థితులు లేవు కదా. సో అలా కూలీల దగ్గర నుంచి మరి ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకుండా బాగానే ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు అంతెందుకు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చేశారా చేయలా? వాళ్ళు రోడ్లపైకి వచ్చి నానా తిరణాలు చేస్తే వాళ్ళనే హింస పెట్టారు. సో ఈ నేపథ్యంలో ఈ ఏడాది కాలంలో ఈ బటనుకుడు కార్యక్రమం ఒక్కటే పరిగణిద్దామా, అన్ని పారామీటర్లు ఆలోచిద్దామా? ఒక డెవలప్మెంట్ కావచ్చు, అంటే రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, పోలవరానికి సంబంధించింది కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కూడా ఆపగలిగారు కదా, దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొచ్చారు కదా. అట్లాగే ఈ పోలవరానికి సంబంధించి నిధులను తీసుకురావడం కావచ్చు, ఆ పోలవరం జరుగుతున్న పనులు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ పోలవరం పైన ఒక రివ్యూ నిర్వహించి ఎంతవరకు వచ్చిందో దాని ప్రోగ్రెస్ ఏంటనేది ఎప్పుడైనా మాట్లాడారా? మాట్లాడారు. ఆ శాఖకు సంబంధించిన మంత్రి తొందర ఎందుకన్నా అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడారు. ఇవాళ ఆయన ఏమైపోయాడో తెలియదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకి వెళ్ళిపోయారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ఏడాది కాలంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని గుర్తించాలి, అట్ the same time మిగతా వాటిని విస్మరించారు చూసారా, వాటన్నిటిని కూడా గుర్తు చేయాలి. ఇలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కావచ్చు, ఆ సంక్షేమ పథకాల్లో కొంత జాప్యం ఉన్నమాట వాస్తవమే, కానీ ఎక్కడా కూడా రిలాక్స్ అయిపోయాం, మనం అంతా చేసాం, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి బాబు గారు అయితే అనుకోవట్లేదు అనేది మాత్రం సుస్పష్టం. సో ఆయన ఇంకా ఏదో చెయ్యాలి, కొంత ఉంది, కానీ దానికి ఆర్థిక స్థితిగతులు కూడా మరి కొంత అప్పులు చేసి తీసుకురావాల్సిందే తప్పదిక.
సో ఇక అప్పుల పరంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అప్పులే, చంద్రబాబు నాయుడు గారు చేసింది అప్పులే. ఇప్పుడు ఇమీడియట్గా ఆ అప్పుల నుంచి మనకి ఇన్వెస్టర్లు వచ్చేసి దానివల్ల ఆదాయం ఇమీడియట్గా జనరేట్ అవుతుందంటే అది పచ్చి అబద్ధం. కానీ ఈ ఆదాయ వనరులు పెరగాలి అని అంటే it's a slow pro slow process. అదే హడావుడిగా ఇమీడియట్గా ఏదో ఓవర్ నైట్లో పెట్టుబడిదారులు రాగానే తెల్లారికి ఆదాయం వచ్చేసి అది అనుకుంటే అది జరగని పని. సో పెట్టుబడిదారులు రావాలి, వాళ్ళు పెట్టుబడులు పెట్టాలి, దానివల్ల యువత కొంతమందికి ఉపాధి రావాలి. అట్ the same time దాని తర్వాత ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. సో ఓవర్ నైట్లో అవ్వదు. ఆదాయం సృష్టిస్తాను సృష్టిస్తాను ఏది సృష్టించలేదే అని అని చెప్పేసి ప్రశ్నించే వాళ్ళకి ఆ మాత్రం తెలీదా? అప్పటికప్పుడు మనం ఆదాయాలు సృష్టించేలాగా కంపెనీలు పుట్టుకొచ్చేస్తాయా? ఒక కంపెనీ పెడతామంటే ఇమీడియట్గా అంత తేలిగ్గా అయిపోతుందా? ఒక చిన్న కర్రీ పాయింట్ పెట్టుకున్న వాడుకో, లేకపోతే బడ్డీ కొట్టు పెట్టుకున్న వాడుకో, ఆ తర్వాత ఆదాయం పెరిగి ఆదాయం రూపంలో రావాలి. ముందు రావాలి అంటే ముందు కొంత నష్టాన్ని ఫేస్ చేసుకోవాలి, కొంత సమయాన్ని కేటాయించాలి, ఆ తర్వాత కదా వచ్చేది ఆదాయం. సో అట్లాగే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం పెంచాలి, అప్పుల నుంచి బయటపడేయాలి, ఆ అప్పులు నిదానంగా తగ్గించుకోవాలి అని అంటే అది కూడా అంతే, కొంత సమయం పడుతుంది. కాకపోతే రాజకీయాలు కాబట్టి విమర్శలు చేయాలి కాబట్టి ఇమీడియట్గా దానిపైన ప్రశ్నిస్తూ ఉంటారు. ఏది ఆదాయం సృష్టిస్తున్నారు, ఇంకా అప్పులే చేస్తున్నారు అని అంటే ఇమీడియట్గా ఎందుకు వస్తాయి? వీళ్ళు ఐదేళ్ల కాలంలో చేయలేదు, వీళ్ళు సంవత్సరంలో ఎలా చేసేస్తారు? అది ఎంత అనుభవం ఉన్నా అవకాశాలు కూడా ఉండాలి. ఆ అవకాశాలు లేకుండా మన ఇష్టం రీతిగా మాట్లాడుకుంటే ఉపయోగాలు ఉండవు. కానీ ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా జరిగింది, ఆ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉంది, వీటన్నిటికంటే ప్రధానమైనది ప్రజలు కోరుకున్నది ఏంటి అంటే స్వేచ్ఛ. సో ఇవాళ ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు, చించేస్తామంటున్నారు, రప్ప రప్ప కోసేస్తామంటున్నారు. అఫ్కోర్స్ తర్వాత అవి మరీ తీవ్రంగా ఉంటే అరెస్ట్ చేస్తున్నారు, కానీ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారుగా. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ రకంగా ఉందా? అసలు మామూలుగా కాదు. ఏదో అంబులెన్సులు తిరిగినట్లు పోలీసు వ్యాన్లు తిరిగాయి, ఎవరైనా నోరు తెరిస్తే చాలు ఇమీడియట్గా లోపలికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. సో సో ఈ నేపథ్యంలో ఒక స్వేచ్ఛ అనేది ప్రజలకు ఏ రకంగా ఉంది, గత ప్రభుత్వంలో ఉంది, ఇప్పుడు ఉందా అని చెప్పేసి అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇలా ఏ పారామీటర్ తీసుకున్నా కానీ మరి గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, వీటన్నిటిని బట్టి ప్రజలైతే ఒక క్లారిటీతో ఉంటారు. అఫ్కోర్స్ కూటమి పైన తీవ్రమైన ఒత్తిడి ఉంది, చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఆ హోప్స్కి తగినట్టుగా not up to the mark అని చెప్పేసి చెప్పడం వేరు, కానీ వాళ్ళతో పోల్చేసి అసలు ఏమీ లేదు అని చెప్పేసి అనడం వేరు. సో ఇప్పుడు ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, కూటమికి సంబంధించిన ఆ నాయకులు కావచ్చు, ఇప్పుడు ఉదాహరణకి ఒక వందకి కనీసం తొంభై మార్కులు వస్తాయి అనుకుంటే డెబ్బై మార్కులు వచ్చినాయి అనుకోండి, కానీ అక్కడ పోలిస్తే అక్కడ ముప్పై ఐదో లేకపోతే ముప్పై మార్కులు ఉన్నాయి అనుకోండి, ఆ ముప్పై కంటే ఇక్కడ డెబ్బై ఎక్కువ, కానీ ఎక్స్పెక్ట్ చేసింది తొంభై. సో దాని వలన తొంభై దాకా రాలేకపోయారు అనేది కొంత ఇబ్బంది పెట్టేదే, కానీ డెబ్బై వచ్చినాయి అనేది మాత్రం ఇక్కడ కంటే కూడా అక్కడ బెటర్ అనేది కూడా గుర్తించాలి. సో ఈ విధంగా ఈ ఏడాది పరిపాలనలో మరి రోడ్లు చూసుకోండి ఏ విధంగా ఉన్నాయో.
డెవలప్మెంట్ అనే పదం ఎక్కడైనా ఉందా గత ప్రభుత్వ హయాంలో? అది మీరే తెలియదు, చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏడాది పరిపాలనలో బాబు గారి పరిపాలన సూపరా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సూపరా ఏంటి, మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నా దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.